మహిళా సంక్షేమముకై ఆనాడు కృషి చేసే రాజశేఖరుడు మళ్ళీ స్త్రీ సంరక్షణకై కదిలినాడు మా జగన్మోహనుడు.
మహిళా సంక్షేమముకై ఆనాడు కృషి చేసే రాజశేఖరుడు మళ్ళీ స్త్రీ సంరక్షణకై కదలినాడు మా జగన్మోహనుడు.
అమ్మవలే మము పాలిస్తూ, నాన్నవలే సంరక్షిస్తూ, పేద పిల్లల ఉన్నతి కోసం ఎంతగానో ఆలోచిస్తూ, అమ్మ ఒడి అనే పథకంతో ప్రతి అమ్మ కష్టాలు తీర్చుతున్నాడు.
అన్నా అన్నా జగనన్న మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న, అన్నా అన్నా జగనన్న నూరేళ్ళు చల్లగుండన్నా, అన్నా అన్నా జగనన్న మళ్ళీ గుర్తుకొచ్చే రాజన్న, అన్నా అన్నా జగనన్న నూరేళ్ళు చల్లగుండన్నా. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతః, యత్ర యజ్ఞస్తు న పూజ్యంతే సర్వస్తత్ర ఫలః క్రియః.
మా బిడ్డల భవిష్యత్తు నీదని పాదయాత్రలో హామీ ఇచ్చి, ఇచ్చిన మాటకు కట్టుబడి మా బిడ్డల భవితకు దారి చూపావు.
ఇచ్చిన మాటకు కట్టుబడి మా బిడ్డల భవితకు దారి చూపావు.
అన్ని రంగాల్లో నేటి బాల్యం ముందుండాలని సంకల్పంతో తెలుగుతో పాటు ఇంగ్లీష్ చదువుని ప్రతి విద్యార్థికి కానుకిచ్చావు.
తెలుగుతో పాటు ఇంగ్లీష్ చదువుని ప్రతి విద్యార్థికి కానుకిచ్చావు.
విద్యా దీవెన పథకంతో పేద విద్యార్థుల భవితైనావు. వసతి దీవెన ఆలోచనతో అండదండగా నిలిచావు. సకల దేవతల ఆశీస్సులతో నువ్వు వెయ్యేళ్ళు వర్ధిల్లయ్యా.
అన్నా అన్నా జగనన్న స్త్రీ జాతికి నువ్వు వెలుగన్నా, అన్నా అన్నా జగనన్న చరితార్థమయ్య నీ జన్మ, అన్నా అన్నా జగనన్న స్త్రీ జాతికి నువ్వు వెలుగన్నా, అన్నా అన్నా జగనన్న చరితార్థమయ్య నీ జన్మ.
హైదరాబాద్ లో దిశ ఇన్సిడెంట్ అధ్యక్ష, ఇది నిజంగా సమాజం అంతా కూడా సిగ్గుతో తల ఉంచుకోవాల్సినంత ఘటన అధ్యక్ష. నాకు కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు ఆడపిల్లలే. నాకు చెల్లెలుంది, నాకు భార్య ఉంది. ఒక తండ్రిగా నేను ఎలా స్పందించాలి అధ్యక్ష? ఇటువంటి నేరాలు చేస్తూ దొరుకుతా ఉన్న పరిస్థితులు కనిపించినప్పుడు వారం రోజుల లోపల ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేయాలి. ఆ తర్వాత 2 వారాలు లోపు ట్రయల్ కూడా కంప్లీట్ చేసేసి 3 వారాల్లో 21 వర్కింగ్ డేస్ లోపల వీళ్లకు ఏకంగా ఉరి శిక్ష పడే పరిస్థితిలోకి చట్టాన్ని తీసుకొని వస్తే తప్పితే సాటిస్ఫాక్షన్ అనేది రాదు అధ్యక్ష.
Andhra Pradesh Disha Bill and the bill is passed.
ఆడజాతిని ఆట వస్తువుగా చూసే మృగాల గుండెలదిరే దిశ చట్టాన్ని ప్రవేశపెట్టి మా స్త్రీ జాతికి దేవుడైనావు.
దిశ చట్టాన్ని ప్రవేశపెట్టి మా స్త్రీ.
బాబు పేరు చెబితే రాష్ట్రంలో ఏ ఒక్క గ్రామంలో అయినా ఆ గ్రామం మధ్య నిలబడి, ఆ గ్రామానికి వెళ్ళి ఆ గ్రామం మధ్యలో నిలబడి మీరు ఏర్పాటు చేసిన పరిపాలనా వ్యవస్థ, chandrababu గారు ఏర్పాటు చేసిన పరిపాలనా వ్యవస్థ కనీసం ఒక్కటైనా ఒక్కటంటే ఒక్కటైనా కనిపిస్తుందా అని అడుగుతా ఉన్నా. ఆ గ్రామంలో కనీసం బాగుపడిన స్కూళ్ళైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను. ఆ గ్రామంలో కనీసం బాగుపడిన హాస్పిటల్ అయినా ఉన్నాయా అని అడుగుతా ఉన్నాను. 14 ఏళ్ళు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు. 3 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. అయినా కూడా కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు, కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ గ్రామంలో అయినా సరే ఎవరైనా కూడా ఆ గ్రామంలో ఆగినా ఆ గ్రామంలో అయ్యా chandrababu మీ మార్క్ ఎక్కడైనా ఉందా అని అడుగుతా ఉన్నాను. ఇదే పెద్ద మనుషులు chandrababu నాయుడు గారిని ఈ వేదిక పై నుంచి బాబు పేరు చెబితే, బాబు పేరు చెబితే సామాజిక న్యాయం అనే పదం, chandrababu పేరు చెబితే సామాజిక న్యాయం అనే పదం కనీసం ఏ ఒక్కరికైనా కూడా గుర్తుకు వస్తుందా అని అడుగుతా ఉన్నాను. ఈ పెద్ద మనిషి chandrababu పేరు చెబితే ప్రతి సామాజిక వర్గాన్ని కూడా ఎన్నికలప్పుడు మేనిఫెస్టోలో రంగురంగులుగా రాయడం, ఆ తర్వాత సామాజిక వర్గాలన్నింటినీ మోసం చేయడం, ఇదే ఆనవాయితీగా పెట్టుకున్నాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. 1995 అప్పుడు చూసినా, 1999 పోనీ అప్పుడు చూసినా, లేక 2014 పోనీ అప్పుడు చూసినా కూడా సీఎం అయిన ఇదే పెద్ద మనిషి chandrababu గారు ఈ 3 సందర్భాలలో కూడా తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం మేనిఫెస్టో అంటూ ఇచ్చి, మీరిచ్చిన మేనిఫెస్టోలో ఏనాడైనా కూడా కనీసం 10% అమలు చేశారా అని అడుగుతా ఉన్నాను ఇదే వేదిక పై నుంచి ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారిని.
గతం ప్రజలకు గుర్తుండదు అన్న నమ్మకంతో ఇప్పుడు మరోసారి అలాంటి అబద్ధాలు, అలాంటి మోసాలు, మరో మేనిఫెస్టో పట్టుకొని బంగారు కడియం ఇస్తానని ఊబులోకి దింపి మనుషులను తినేసే కథ ఆ పులి మాదిరిగా ఈరోజు ఎర చూపిస్తా ఉన్నాడు ఈ పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. రంగురంగుల మేనిఫెస్టో అంటున్నాడు, 6 స్కీములు అంటాడు, ఇంకా 6 రావాల్సినవి ఉన్నాయి అని అంటాడు. రంగు రంగుల మేనిఫెస్టోతో మళ్ళీ మోసం చేసేందుకు బయలుదేరాడు ఈ పెద్ద మనిషి. నిజంగా chandrababu నాయుడు గారి మనస్తత్వం ఎలాంటిది అని అంటే, చేసేది ఎలాగో మోసమే కాబట్టి అబద్ధాలు చెప్పేటప్పుడు బాబ దారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం. ఎలాగూ చేసేది లేదు, ఎలాగూ చెప్పేది అబద్ధాలు, ఎలాగూ చేసేది మోసమే కాబట్టి ఇక ఎలాగూ మోసమే చేస్తా ఉన్నప్పుడు ఇక నోటికి కట్టడి ఎందుకు, అబద్ధాలు చెప్పేటప్పుడు బాబ దారిద్ర్యం ఎందుకు అన్నది బాబు నైజం. నమ్మినవాడు మునుగుతాడు, నమ్మించిన వాడు దోచుకోగలుగుతాడు అన్నది బాబు సిద్ధాంతం.